ఏమంటున్నా, నేను జనంలో పోతున్నా, పిచ్చిలేసినట్టు పొద్దు నుండి రాత్రి వరకు ఎందుకు తిరుగుతున్నా నేను? I want to understand ఏం జరిగింది పదేళ్ళు బీఆర్ఎస్లో, రెండేళ్ళు కాంగ్రెస్లో, ఏం జరగలే. నిన్న పోయినాం, ఆ నల్ల నీళ్ళు అది ఎంత బాధ అనిపించింది చూస్తే. ట్యాప్లో డ్రైనేజ్ వాటర్ వస్తాయని ఇప్పటికి కూడా హైదరాబాద్ మహానగరంలో. ఓ ఇంకా అంత అందమైన నగరానికి కేటీఆర్ గారు నేను ఇట్లా చేసినా అని, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గ్లోబల్ సమ్మిట్ పెట్టి నేను ఇట్లా చేసినా అని ఏం లాభం చెప్పు? ఆడబిడ్డలకు ఒక డెలివరీ హాస్పిటల్ ఉండదు, నల్లల మోరు నీళ్ళు వస్తాయి, ఇదో మహానగరం, దీనికి సంతోషపడాలి. ఎవరో ఒకరు అడగాలి కదా, అడిగితే కేసులు, అడిగితే లొల్లి, గింతే. ఏం భయపడేదాన్ని కాదు, నేను ముందుకే పోతా, వెనకకైతే పోయేది లేదు.
నగలు మీరు ఒక కామెంట్ చేశారు,
ఎంత జరుగుతున్నా అంటే పదేళ్ళలో పదేళ్ళలో ఎన్ని అక్రమాలు జరుగుతున్నా మీ దృష్టికి రాలేదు ఇవన్నీ కూడా?
వస్తే ఇంత లొల్లి ఎందుకుంటుండేనే, వస్తే ఇంత లొల్లి ఎందుకుంటుండే? ఐదేళ్ళు నన్ను ఓడగొట్టి ఇంట్లోనే కూర్చోబెట్టిరు కదా, వద్దంటే బలవంతంగా ఎమ్మెల్సీ ఇచ్చిర్రు. నేను అప్పటికి కూడా అడిగిన, నాకు ఎంపీ క్యాండిడేట్గా నన్ను డిక్లేర్ చేయండి, నేను ప్రజల మధ్యలో ఎక్కడైతే ఓడిపోయినా అక్కడే ప్రజల ప్రేమను గెలుచుకుంటా అని చెప్పిన. అవకాశం ఇవ్వలే నాకు, తిరగనీయలే. మా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి ఎమ్మెల్యేను ఎవరో ఒకరు మేనేజ్ చేసుడు, వాళ్ళు నాకు ఎక్కడికక్కడ కాళ్ళలో కట్టెలు పెట్టుడు, కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరైనా వచ్చి కలిస్తే బెదిరించుడు, నువ్వు ఎట్లా కలుస్తావు, అక్కతో నీకేం పని.
ఇవి అన్ని కేసీఆర్ గారి ఇవి అన్ని కేసీఆర్ గారికి తెలియకుండానే తప్పులు జరిగినాయి అప్పుడు.
నగలు తాకట్టు పెట్టారన్నారు కదా, నగలు
ఎందుకంటే అప్పుడు ఉండే గోడలు గోడలు కూడా చెవులు ఉన్నాయి, అన్నీ తెలుస్తాయని మీరేమనుకుంటున్నారు? కేసీఆర్ గారికి ఈ తప్పులు అన్నీ తెలియదా?
నేనేమంటున్నా బ్రదర్, కేసీఆర్ గారికి తెలుసా తెలియదా కేసీఆర్ గారు చెప్పాలి. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే మేమందరం చాలా పెద్దవాళ్ళము, కవిత మా మీద ఆరోపణలు చేస్తే కూడా మేము రిప్లై చేయకపోయినా ప్రజలు చూస్తలేరు అనుకుంటారు. విఘ్నత విఘ్నత అని హరీష్ రావు గారు అట్లే అంటారు, కేటీఆర్ గారు ఆయన ఎప్పుడు చెప్తాడో నాకు తెలియదు, నాకు సంబంధం లేదు. నేను కంపెనీ పేర్లతో సహా చెప్తా, ఎవరెవరి కంపెనీలకు లీజ్ ల్యాండ్స్కి అవుట్ రైట్గా చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసి కన్వర్షన్ చేసి ఎవరికి ఇచ్చినో నేను చెప్తాను. సంతకాలు ఎవరు పెట్టినరో పెట్టిరా లేదా వాళ్ళు చెప్పాలి ప్రజలకు. చెప్తే షూర్ సంతోషం, ట్రాన్స్పరెన్సీ కదా ప్రజలు కోరుకునేది.
నగలు తాకట్టు పెట్టారు అంటే తాకట్టు పెట్టి ఉద్యమంలో పాల్గొన్నారు. అంటే పా పార్టీ సహకారం లేదు అప్పట్లో మీకు పూర్తి స్థాయిలో.
నాకు ఎప్పుడు లేదు భయ్ పార్టీ సహకారం. నేను ఎప్పుడైతే అమెరికా నుండి వచ్చినో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు పార్టీ సహకారం లేదు. దానిలో దానిలో కొత్తగా చెప్పేది ఏం లేదు.
పలు సందర్భాల్లో
మీరేమో నగలు కుదబెట్టా అంటున్నారు, మాధవరేమో బంగారం షాపులు, బట్టల షాపులు కూడా వదలలేదు కవిత అని చెప్పేసి.
ఆయన పాపం ఆయన వాడుకుంటుర్రే, ఆయన వెనుకో గుంటనక్కు ఉంది, ఆ గుంటనక్క ఆయన రెచ్చగొట్టి వాడుకుంటుంది. టైం వస్తే చెప్తా కదా. ఆ గుంటనక్క చెప్పిన కదా, ఏదైతే సెయింట్ గోబెన్ ల్యాండ్లో ఒక అధికారి ఇప్పుడు రెడీగా ఉన్నాడు చెప్పడానికి సిబిఐ దగ్గర, ఈడీ దగ్గర, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. నేను ఒకటే క్లారిటీగా చెప్తున్నా, మీరు ఎంతోసేపు నన్ను ఏదో చేద్దాం, ఆడపిల్ల కదా పాపం భయపెడితే బెదురుతుందేమో అనుకుంటున్నారేమో, కుదరదు బాస్, కుదరదు. ఇది మారింది, పాలిటిక్స్ మారింది, టైం మారింది, అట్లా కుదరదు.
పలు సందర్భ పలు సందర్భాల్లో కేసీఆర్ నా హీరో, కేసీఆర్ దేవుడు అన్నారు మీరు. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేల పైన, ఎమ్మెల్యేలు మీ పైన చేస్తున్న పరస్పర ఆరోపణల నేపథ్యంలో కేసీఆర్కి చెడ్డ పేరు వస్తుందని మీకు ఏమైనా అనిపించట్లేదా?
నేను ఒక మాట చెప్తా అబ్బా, మనది ఎట్లాంటి భూమి? భగవంతుడు రామచంద్రుడి కోసం కనా కష్టాలు పడి పాపం గుడి కడతాడు రామదాస్ అంటే. ఆయన తీసుకుపోయి నిజాం జైలు వేస్తాడు. ఆ జైలు వేసిన టైంలో కూడా రక్షించడానికి రాకపోతే ఏమంటాడు రామ రామదాస్ ఏమంటాడు?
మనది ఎట్లాంటి భూమి? పోతన లాంటి గొప్ప కవి రాజు వచ్చి అంకితం ఏమంటే కూడా ఇయ్యడు. మనది ఎట్లాంటి భూమి? చాకలి ఐలమ్మ లాంటి మామూలు మహిళ నాలాగనే ఏం లేదు, ఎవరు సపోర్ట్ లేరు, నిలబడి గుత్ప పట్టుకొని కొట్లాడింది. నేను అంతే, ఆ స్పిరిట్ ఉంది, అదే వేస్తా. ఎవరేమనుకుంటారు ఏమనుకుంటారు నైసిటీస్ లేవు. ఎందుకంటే లైన్ వాళ్ళు దాటిర్రు, నేను దాటలేదు. ఏది పడితే అది మాట్లాడుతూ ఊరుకుంటా. ఏమన్నాడే నా భర్త? మీరు ఎప్పుడన్నా విన్నారా? అధికారంలో ఉన్న పదేళ్ళు మీరంతా కూడా రిపోర్టర్లే కదా, ఎప్పుడన్నా విన్నారా ఆయన పేరు విన్నారా? ఏడన్నా ఏదన్నా పైరవీలు విన్నారా? ఏం లేకుండా అది అన్యాయం కదా, టూ మచ్. ఊరుకోం ఇంకా, మస్తు అయిపోయింది. Thank you. జై తెలంగాణ.
జై తెలంగాణ.